Praise the lord. స్నేహితులారా, యేసుక్రీస్తు శిలువపై మరణించిన తర్వాత ప్రకృతి రీత్యా అద్భుత కార్యాలు జరుగుతాయి. మత్తయి సువార్త యాభై ఏడవ అధ్యాయము యాభై ఒకటవ వచనం నుండి యాభై నాలుగు మటుకు మనం చూస్తే మనకు అర్థమవుతుంది. భూకంపాలు జరగడం, సమాధులు తెరవబడడం, చనిపోయిన వారు లేవడం, ఇలా అద్భుత కార్యాలు జరుగుతాయి. మరి వాటిని చూసిన తర్వాత ఇంకా చనిపోయాడా లేదా అనే అనుమానంతో సైనికుడు ప్రక్కలో బల్లెం పోటు పొడుస్తాడు కదా. మరి అతను కానివ్వండి, శతాధిపతులు, శాస్త్రులు, పరిసయ్యులు, ఇంకా అక్కడ ఉన్నవారు క్రీస్తుకు విరోధంగా ప్రవర్తించేవారు అక్కడ ఉన్నారు. వారందరూ ఈ వచ్చిన భూకంపాన్ని, ఈ పరిస్థితులన్నింటినీ చూసి వాళ్ళ లోపల భయం కలిగి ఉండొచ్చు, ఒకలాంటి ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు. మరి ఈ భయము ఆశ్చర్యంలో నుండి వారికి ఒక తలంపు వచ్చింది. ఏంటి అనంటే, ఈయన నిజముగా దేవుని కుమారుడు. హల్లెలూయా. ఈ మానవుడు మామూలు వ్యక్తి కాదు, ఇతను నిజముగా దేవుని కుమారుడు. నిజముగా అనే మాట మామూలుగా రాదు. మన మనసుకు అది కన్ఫర్మ్ అనేది తెలిస్తేనే ఆ వర్డ్ ఒత్తి పలుకుతాం మనం. కాబట్టి దేవుని బిడ్డలారా, అక్కడ సైనికులు కానివ్వండి, శతాధిపతులు, వీళ్ళు అందరూ ఆ మాట అనడానికి కారణం వాళ్ళు లైవ్గా చూశారు కదా అక్కడ పరిస్థితిని. దాన్ని బట్టి ఈ మనుషుడు మామూలు వ్యక్తి కాదు, నిజముగా ఇతడు దైవ కుమారుడు. వారు సాక్ష్యం ఇవ్వడం చూస్తాం మనం. అది అప్పుడు యేసుక్రీస్తు పొందిన సాక్ష్యం శత్రువుల ద్వారా. దేవుని బిడ్డలారా, గత వారంలో మన సహోదరుడు శత్రువుల చేతిలో బలి కావడం, మరి సహోదరుడు మరణించాడు అని తెలిసిన నిమిషం నుండి మరి ప్రవీణ్ బ్రదర్ని సమాధి వరకు క్రైస్తవ సమాజం ఎంతో వేదనతో, బాధ్యతతో సహోదరుని సమాధి వరకు సాగనంపడం మనం అందరం చూసాం.
ఎందరెందరో మాట్లాడారు, ఎందరెందరో బాధపడ్డారు. ప్రతి ఒక్క క్రైస్తవుని హృదయంలో వేదన చాలా ఉండింది దేవుని బిడ్డలారా. బ్రదర్ను గురించి కొంచెం తెలిసి తెలియని వాళ్ళు కూడా ఎంతో బాధపడ్డారు. మీ అందరితో పాటు నేను కూడా లైవ్ చూస్తూ ఉన్నాను. ఆ చూస్తున్న క్రమంలో సమాధికి వెళ్ళే త్రోవలో క్రైస్తవ సమాజం లేక క్రై జనసంద్రం అంటారు చూడండి, నిజంగానే నాకు ఆ మాట జ్ఞాపకం వచ్చింది. ఎంత జనం అంటే చెప్పలేము. దేవుని బిడ్డలారా, మీరందరూ చూశారు, ఎక్కడెక్కడి నుండి వచ్చారో కానీ అంత జనము. వారందరూ దేవుణ్ణి ఒకవైపు వారి మనసు నిండా వేదన ఉన్నప్పటికీ దేవుణ్ణి స్తుతిస్తున్నారు, స్తుతించే వాళ్ళు స్తుతిస్తున్నారు. మరి మాకు జస్టిస్ కావాలి అని అడిగే వాళ్ళు అడుగుతూ ఉన్నారు. తర్వాత బాధపడే వాళ్ళు బాధపడుతున్నారు, ఒకవైపు ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమి చేసు ఏదేదో చేసుకుంటూనే వాళ్ళ సహోదరుని పంపే సమయానికి తిరిగి అతన్ని అందరూ కలిసి పంపడం జరిగింది. సమాధి కార్యక్రమం అంతా అయిపోయేంత మట్టుకు దేవుని ప్రజలు ఎంతో ఘనంగా దైవ సేవకుని పంపించడం జరిగింది. అలా మీ అందరితో పాటు ఆ వీడియో చూస్తున్న నేను నిజంగా దైవజనుడు ఎంత గొప్ప ధన్యత, ఇన్ని వేల జనం చేత తను సాగనంపబడుతుండడం అది గొప్ప ధన్యత దేవుని బిడ్డలారా. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు ఎంతో మనసుతో వాళ్ళు వచ్చి సాగనంపడం అనేది గొప్ప ఆశీర్వాదం అది. మరి ఇన్ని వేల జనంతో సేవకుడు వెళ్ళాడు అని అంటే ఆ సేవకుడు ఏమై ఉండొచ్చు? అతను నిజముగా దేవుని కుమారుడు. ఆమేన్, హల్లెలూయా. అతను నిజముగా దేవుని కుమారుడు. ఒక పది మంది ఒకరు చనిపోతే పది మంది రావడమే కష్టము అనే రోజులలో మనం ఉన్నాం. అలాంటిది ఇన్ని వేల సైన్యముతో సేవకుడు వెళ్ళడం జరిగింది.
కాబట్టి ఇన్ని వేల హృదయాల్లో సహోదరుడు ఉన్నాడు అని అంటే అతను మామూలు వ్యక్తి కాదు దేవుని బిడ్డలారా. నిజముగా ప్రవీణ్ బ్రదరు దేవుని కుమారుడు. కాబట్టి అలాంటి దేవుని కుమారుణ్ణి ముట్టిన వారు దేవుని లెక్కలో ఉంటారు. వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా లాభం లేదు, దేవుని దృష్టిలో వారు ఉన్నారు. కాబట్టి క్రైస్తవ బిడ్డలారా, బాధపడకుండా దేవుని తీర్పు ఎప్పుడా అని చూద్దాం. మరి ఇహలోక రీతిగా ఏదైతే జస్టిస్ మనం కోరుకున్నామో, మనం కోరుకున్నది జరిగితే సంతోషము, జరగకపోయినా దేవుని బిడ్డలారా మరి తగు మనసుతో మనం ఉందాం. ఎందుకంటే దేవుని జస్టిస్ అనేది ఒకటి ఉంది కదా, మనకు తెలుసు కదా. కాబట్టి ఆ అన్యాయపు తీర్పు ఎవరు తీరుస్తారో వారిని కూడా దేవుడు దృష్టిస్తాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉందాం. మరి మన సహోదరుని కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి మనం. వాళ్ళు మళ్ళీ ధైర్యం పుంజుకొని సహోదరుడు విడిచిన సేవలో ముందుకు నడుచుటకు తగు శక్తినివ్వమని ఆ కుటుంబం కొరకు, పిల్లల కొరకు ప్రార్థన చేద్దాం, తల్లి కొరకు. అదేవిధంగా దేవుని బిడ్డలారా, సేవకుడు ఏదైతే నేర్పించి వెళ్ళాడో ఆ ప్రకారం మనము ముందుకు నడుద్దాం. ధైర్యంగా క్రీస్తులో నమ్మకంతో ఆ కుటుంబం కొరకు ప్రార్థిస్తూ క్రైస్తవ బిడ్డలుగా ముందుకు నడుద్దాం. అట్టి కృపలో దేవుడు మనల్ని అందరినీ నడిపించునుగాక. Amen, amen, amen. Praise the Lord.